హాయ్ అండి, క్యారెట్ అంటే ఇష్టం ఉండదని కొంతమంది ఉంటారు కదా, అటువంటి వారి కోసం ఈ క్యారెట్ లడ్డుని తయారు చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం క్యారెట్తో చేసేవని కూడా వాళ్ళకి అనిపించదండి, అలా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ లడ్డూని 10 నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. ఓ ప్యాన్లోని 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మనం హాఫ్ కప్పు గోధుమ రవ్వను అయితే వేసుకోవాలండి. గోధుమ రవ్వని కొంచెం ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అర కేజీ క్యారెట్ని అయితే వేసుకున్నాను. ఈ క్యారెట్ ఫ్రెష్గా ఉండి రెడ్ కలర్లో ఉంటే మనకి టేస్ట్ అయితే స్వీట్ ఎక్కువగా ఉంటుంది, అలాంటిది వేసుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యిని వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుముని అయితే వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత మరొక 10 నిమిషాలు వేసుకుని హాఫ్ కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకొని, షుగర్ మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఫైనల్గా జీడిపప్పు కిస్మిస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత లడ్డు చుట్టుకుంటే రెడీ అయిపోతుందండి. అంతేనండి.